భారత కమ్యూనిస్టు పార్టీ నగర శాఖ ఆధ్వర్యంలో ఆవిర్భావ దినోత్సవ సదస్సు గురువారం శారదా కాలనీ ప్రాంతంలో నిర్వహిస్తున్నట్లు పార్టీ నగర కార్యదర్శి కోట మాల్యాద్రి తెలిపారు. బుధవారం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపిఐ పార్టీ ఆవిర్భావం నుండి ప్రజా సమస్యలు, కార్మికుల హక్కుల రక్షణ చట్టాలపైనే అవిశ్రాంతంగా పోరాటం చేస్తూనే ఉందని స్పష్టం చేశారు. రేపు జరిగే ఈ సదస్సులో ప్రజాస్వామ్యాన్ని కాంక్షించే ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరారు. ఈ సమావేశంలో పార్టీ కార్యదర్శులు రావుల అంజిబాబు, అకిటి అరుణ్ కుమార్లతో పాటు పలువురు పార్టీ సభ్యులు కూడా పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ గుంటూరు నగర మహాసభలు రేపు శారదా కాలనీ మరి మాలకొండ గారి స్తూపం నుంచి రేపు తొమ్మిదింటికి మరి జెండా ఆవిష్కరణ చేసుకొని ప్రతినిధి సభ జరగబోతూ ఉంది. దీంట్లో మరి రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వర గారు, జిల్లా కార్యదర్శి అజయ్ కుమార్ గారు పాల్గొంటూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయాలని నగర పార్టీ సభ్యులు, సానుభూతులు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ గుంటూరు నగరంలో మరి అనేక సమస్యల మీద పోరాటం కొనసాగిస్తూ ఉంది. దాంట్లో భాగంగా ఆ డొంక రోడ్డు సంబంధించి మరి ఆ శారదా కాలనీకి రీచ్ సౌకర్యం కల్పించాలని, అట్లాగే వెల్ఫేర్ సెంటర్లో హాస్పిటల్ నిర్మాణం చేయాలని మరి పోరాటం చేయడం జరిగింది. హాస్పిటల్లో ఏదైతే మరి నిర్మాణానికి సంబంధించి ప్రహరీ కూడా తొంభై మూడు లక్షల రూపాయలతోటి ఆ నిర్మాణం పనులు పూర్తిగా అయినాయి. కానీ లోపల హాస్పిటల్ మాత్రం నిర్మాణం పనులు ప్రారంభం కాలేదు. వెంటనే నిర్మాణం పనులు ప్రారంభించాలని కూడా సిపిఐగా కోరుతా ఉన్నాం. మిగిలిన ఎనభై ఎనిమిది ఎకరాల్లో వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలని కోరుతా ఉన్నాం. అట్లాగే నారల ఆడిటోరియానికి సంబంధించి మరి రెండు వేల తొమ్మిదిలో ఆనాటి చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రిగా ఉండి జన్మభూమి కార్యక్రమంలో ప్రారంభించడం, పనులన్నీ కూడా మధ్యలో ఆగిపోవటం వల్ల అది అట్నే ఉంది. మరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై మూడు నుంచి సిపిఐగా పోరాట ఫలితంగా ఈ రోజున అది మంచి మండపంగా ఆ ప్రాంతంలో తయారు కాబోతా ఉంది. పదహారు వందల సీటింగ్ తోటి అది ఈ దేవస్థానం కమిటీ కూడా మరి ఇవ్వడం జరిగింది. ఆ రకంగా ఈ రెండే కాకుండా నగరంలోని అనేక సమస్యల మీద నిత్యం పోరాడుతున్న సిపిఐ మరి ఇరవై ఇరవై నాలుగో మహాసభలు పూర్తి చేసుకుని ఇరవై ఐదులోకి రేపు అడుగు పెడతా ఉన్నాం. దీంట్లో ప్రతినిధులంతా కూడా పాల్గొని మరి విజయవంతం చేయాలని కోరుతూ, దీనికి సంబంధించి ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మరి ప్రజలకు సంబంధించి పాలన మరి సరైన పద్ధతి లేని పద్ధతి, ఓ పక్క వాళ్ళు ఇచ్చిన హామీలు అవి కూడా ఈ రోజున మరి కేంద్రంలో అధికారంలో రావడానికి మోడీ గారు చెప్పినవి కూడా మరి ఆయన అమలు జరపిన పరిస్థితి. దాంట్లో ముఖ్యంగా మరి మేము అధికారంలోకి వస్తే రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు, పదిహేను వేలు నల్ల డబ్బు అంతా తీసుకొస్తా ఉన్నారు, పదిహేను లక్షల రూపాయలు బ్యాంకులు వేస్తూ ఉన్నారు. అట్లాగే మరి రాష్ట్ర విభజన టైంలో మరి రాష్ట్ర విభజనకు సంబంధించి ప్రత్యేక నిధులు ఇస్తామని రాష్ట్రానికి హామీ ఇచ్చారు. ఆ హామీలను కూడా మరి ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఈనాటి కూటమి ప్రభుత్వం కూడా వాటి మీద దృష్టి పెట్టిన పరిస్థితి. ఈ పరిస్థితిలో సిపిఐగా మన పోరాటాన్ని మరి కొనసాగిస్తూనే ఉన్నాం. దాంట్లో భాగంగా కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక సెంటు స్థలం ఇస్తామని, ముప్పై రెండు లక్షలతోటి మరి ఇల్లు కట్టిస్తామని, ఇల్లు మరి అంతమందికి ఇస్తామని చెప్పిన ఆయన కేవలం లక్ష ఎనభై వేలతోటి నిర్మాణం చేపడతా ఉన్నాడు. కానీ లక్ష నిర్మాణం కాదు, మరి ఐదు లక్షలు ఇవ్వాలని, రెండు సెంట్లు నగరాల్లో మరి ఇవ్వాలని డిమాండ్ చేశాం. వారు పట్టించుకోని పరిస్థితి. ఈ మధ్య ఎన్నికలు రావటం, మరి కూటమి ప్రభుత్వం హామీలో మరి ప్రధానంగా రెండు సెంట్లు స్థలం ఇచ్చి నాలుగు లక్షలు ఇల్లు కట్టిస్తా ఉన్నారు. కానీ మరి పన్నెండు నెలలు అయిపోయి పదమూడు నెలలు వచ్చినా కూడా దాన్ని పట్టించుకోవాలా. అట్లాగే సూపర్ సిక్స్కి సంబంధించి ఏ అయితే హామీలు చెప్పారో హామీలను కూడా అమలు పరచలేదు. వీటన్నిటి మీద మరి తీర్మానాలు చేసుకొని రాబోయే నగర మహాసభలో నూతన నాయకత్వాన్ని కూడా ఎన్నుకొని ఈ అన్ని సమస్యలే కాకుండా మరి కార్మికులకు సంబంధించి, కర్షకులకు సంబంధించి మరి ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటి మీద ఈ నగర సమగ్రాభివృద్ధి కోసం రాబోయే మహాసభలు రేపు జరగబోయే ఈ మహాసభలో తీర్మానం చేసుకొని ముందుకెళ్తామని, దీన్ని నగర ప్రజలంతా కూడా సహకరించాలని మీ ద్వారా కోరుతా ఉన్నాం.